Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ప్రముఖ సినీ నటుడు అక్కినేని నాగార్జునకు చెందిన N Convention సెంటర్ కూల్చివేతల్లో తెలంగాణ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తుంది. ఇంకా ఆ అగ్ని చల్లారలేదు. సో తాను ఎన్ కన్వెన్షన్ హాల్ను అన్ని వస అన్ని అనుమతులు తీసుకుని నిర్మించారని నాగార్జున చెప్తుండగా, తుమ్మిడి చెరువులో మూడు పాయింట్ ముప్పై సెంట్ల అంటే మూడు ఎకరాల ముప్పై సెంట్ల భూమిని ఆక్రమించి ఎన్ కన్వెన్షన్ సెంటర్ను నిర్మించారని అధికారులు చెప్తున్నారు. సో దీంతో తుమ్మిడి చెరువులో మూడున్నర ఎకరాల భూమిలో ఉన్న ఈ నిర్మాణాన్ని అధికారులు కూల్చేశారు. దీనిపై రాజకీయ ప్రకంపనలు మొదలయ్యాయి. రాష్ట్రంలో అన్ని అక్రమ కట్టడాలను ఇదే విధంగా కూల్చివేయాలని డిమాండ్ తెర మీదకు వచ్చింది. సో దీనిపై స్పందించిన Cm Revanth Reddy ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా ఆ విషయంలో తగ్గేది లేదని తేల్చి చెప్పారు. ఇలాంటి అక్రమ నిర్మాణాలు చేపట్టిన ఎవరిని వదిలిపెట్టబోమని కూడా ఆయన కుండబద్దలు కొట్టారు. ఇదిలా ఉంటే తాజాగా ఈ విధంలోకి అక్కినేని నాగార్జున మాజీ కోడలు హీరోయిన్ సమంతను తెరపైకి తీసుకొచ్చింది బీజేపీ. ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేతపై బీజేపీ ఎంపీ రఘునందన్ రావు సంచలన కామెంట్ చేశారు. పదేళ్ల పాటు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఎన్ కన్వెన్షన్పై ఎందుకు చర్యలు తీసుకోలేదని మాజీ మంత్రి కేటీఆర్ ప్రశ్నించారు. ఎన్ కన్వెన్షన్పై చర్యలు తీసుకుని చెరువును చెరువు భూమిని గుర్తించాలని రెండు వేల పద్నాలుగులో హైకోర్టు ఆదేశించింది. దీనిపై అప్పటి మంత్రి కేటీఆర్ ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు. పదేళ్లు మౌనంగా ఉన్నారు. పైగా నాగార్జున మాజీ కోడలు సమంతను తీసుకొచ్చి తెలంగాణ చేనేత బ్రాండ్ అంబాసిడర్గా కూడా నియమించారు అప్పట్లో. సో దాని వెనుక ఆంతర్యం ఏంటి అంటూ రఘునందన్ రావు హాట్ కామెంట్ చేశారు. దీంతో ఆయన ఈ వివాదంలోకి సమంతని కూడా లాగినట్టయింది. ఇన్నాళ్ళు ఎన్ కన్వెన్షన్పై సంపాదించిన డబ్బంతా తెలంగాణ ప్రభుత్వం ఖజానాకు చేరేలా రేవంత్ రెడ్డి చర్యలు తీసుకోవాలని రఘునందన్ రావు డిమాండ్ చేశారు. వాస్తవానికి రఘునందన్ రావు ఇక్కడ రెండు నాలుకల ధోరణి వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే ఒక పక్క హైడ్రాను పొగుడుతూనే కూడా కోర్టు ఎందుకు స్టే ఇచ్చిందంటూ కూడా ఆయన చేసిన కామెంట్స్ చూస్తే మనకు అర్థమవుతుంది. వాస్తవానికి హైడ్రా తీసుకుంటున్న చర్యల్లో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే ఎటువంటి పొలిటికల్ ప్రెజర్ కూడా లొంగకుండా చేస్తుంది. కానీ ఇక్కడైతే బీజేపీ కానీ ఇటు బీఆర్ఎస్ కానీ చేస్తున్న వ్యాఖ్యల్లో అనవసరంగా అంటే ఏదైతే పాత గొడవలు ఉన్నాయి, ఇప్పుడు అక్కినేని ఫ్యామిలీకి అక్కినేని ఫ్యామిలీ అంటే చైతన్యకి ఇంకా సమంతకి ఎప్పుడో వాళ్ళిద్దరు విడాకులు తీసుకున్నారు. సో అనవసరంగా ఇప్పుడు కేటీఆర్ ఎందుకు బ్రాండ్ అంబాసిడర్ చేశారు, లేదంటే అసలు ఆవిడ ఇష్యూని ఎందుకు లాగడం కరెక్టా, చాలా విశ్లేషణలు వస్తున్నాయి. సో అసలు వాస్తవానికి ఇప్పుడు సమంత ఎప్పుడో అయిపోయిన ఇష్యూని మళ్ళీ ఇప్పుడు సమంత రూపంలో మళ్ళీ బయటికి తీసడాన్ని మీరు ఎలా తీసుకుంటారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.